23 ఏళ్ల వయసులోనే 250 కోట్ల ఆస్తి, అది కూడా సీరియల్ నటికి. చాలా మంది బాలీవుడ్ హీరోయిన్లు కూడా ఈ బ్యూటీ ఆస్తుల్లో దగ్గరలో కూడా లేరు. పేరుకు టీవీ సీరియల్ నటి, కానీ ఆస్తుల్లో మాత్రం ఆమెను కొట్టేవారే లేరు. అంతేకాదు, టీవీ పరిశ్రమలో అత్యధిక పారితోషికం తీసుకునే నటీమణుల్లో ఈ బ్యూటీదే టాప్ ప్లేస్. కేవలం 23 ఏళ్ల వయసులోనే తిరుగులేని ఫ్యాన్ ఫాలోయింగ్, అందం, నెట్వర్క్ పరంగా ఎంతో స్టార్లను సైతం వెనక్కి నెట్టేసింది. మనం ఇక్కడ మాట్లాడుకుంటున్న నటి ఇన్స్టాగ్రామ్ లో తిరుగులేని పాపులారిటీని సంపాదించుకుంది. చాలా టీవీ షోలతో పాటు రియాలిటీ షోల్లో కూడా ఈ బ్యూటీ అందానికి దాసోహం అవ్వని ప్రేక్షకుడు లేడు. ఈ బ్యూటీ పేరు jannat zubair. కేవలం 23 ఏళ్ల వయసులోనే ఈ బ్యూటీ తిరుగులేని స్టార్డమ్ ను సంపాదించుకుంది. బాలీవుడ్ స్టార్ హీరో షారుఖ్ ఖాన్ కు భారత్ తో పాటు విదేశాల్లోనూ తిరుగులేని ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. సోషల్ మీడియాలో కూడా షారుఖ్ క్రేజ్ మామూలుగా ఉండదు. ఇన్స్టాగ్రామ్ లో ఈ స్టార్ హీరోకు 46 మిలియన్లకు పైగా ఫాలోవర్లున్నారు. కాగా ఈ బ్యూటీకి షారుఖ్ ఖాన్ ను మించిన ఫాలోవర్స్ ఉన్నారు. jannat కు ఇన్స్టాగ్రామ్ లో ఏకంగా 49.7 మిలియన్ల మంది ఫాలోవర్లున్నారు. కేవలం షారుఖ్ ఖాన్ అని మాత్రమే కాదు, దాదాపు ఇండియాలోనే అత్యధిక ఫాలోవర్స్ ఉన్న సెలబ్రిటీల్లో jannat ఒకరు. jannat ఆగస్టు 29, 2001న ముంబైలో జన్మించింది. చైల్డ్ ఆర్టిస్ట్ గా టీవీ ఇండస్ట్రీలో కెరీర్ స్టార్ట్ చేసిన ఈ బ్యూటీ ఇప్పుడు ఇండస్ట్రీలోనే పెద్ద స్టార్ అయిపోయింది. 2008లో చాంద్ కే పవర్ చెలోతో తన కెరీర్ ను ప్రారంభించింది. ఆ తర్వాత ఆమె దిల్ మిల్ గయే, కాశీ, అబ్నా రహే తేరా, కక్కోరా, ఫుల్వా, మహారాణా ప్రతాప్, తు ఆషికి, ఫియర్ ఫైల్స్ వంటి టీవీ షోలలో కనిపించింది. రాణి ముఖర్జీ హీరోయిన్ గా నటించిన హిచ్కీలో jannat యాక్ట్ చేసింది. ఇక jannat అనేక రియాలిటీ షోల్లో కూడా పాల్గొంది. ఫియర్ ఫ్యాక్టర్, ఖత్రోన్ కే ఖిలాడి 12తో పాటు లాఫ్టర్ చెఫ్ వంటి షోలలో పాల్గొంది. అంతేకాకుండా చాలా ప్రైవేట్ ఆల్బమ్స్ లో కూడా మెరిసింది. ఖత్రోన్ కే ఖిలాడి అనే టీవీ షోలో అత్యధిక పారితోషికం అందుకునే కంటెస్టెంట్ గా jannat రికార్డు సృష్టించింది. ఈ షోలో ఒక్కో ఎపిసోడ్ కు అక్షరాల 18 లక్షల రెమ్యూనరేషన్ తీసుకుంది. కేవలం ఇది మాత్రమే కాకుండా నవ్వు చెఫ్ ప్రతి ఎపిసోడ్ కు అక్షరాల 2 లక్షల రూపాయలు తీసుకుంది. ఇక సోషల్ మీడియాలో ఒక్కో పోస్టుకు 1.5 నుంచి 2 లక్షల రూపాయల వరకు తీసుకుంటుంది. jannat zubair పూర్తి పేరు jannat zubair rahmani. ఈ బ్యూటీ తన 21 ఏళ్ల వయసులోనే ముంబైలో సొంత ఇల్లు కొనుక్కుంది. కేవలం jannat నటిగానే కాకుండా వ్యాపారవేత్తగా కూడా బాగా సక్సెస్ అయ్యింది. మీడియా నివేదికల ప్రకారం jannat నికర విలువ సుమారు 250 కోట్లు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.